అమెరికాకు ఉన్నత చదువుల కోసం భారత విద్యార్థులు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా అమెరికాలో తుపాకీ కాల్పుల్లో మరణించినటువంటి వారు రవితేజ, చంద్రశేఖర్ పోలే, మహమ్మద్ నిజాముద్దీన్ ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. అగ్రరాజ్యంలో ఉన్న విదేశీ విద్యార్థుల్లో ఇండియన్ స్టూడెంట్సే అధికంగా ఉన్నారు. అయితే ఉన్నత చదువులతో పాటు పనిచేసుకునేటటువంటి అవకాశం అక్కడ ఉండటం వలన అమెరికా వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. అయితే అమెరికాలో మన విద్యార్థుల మరణాల సంఖ్య కూడా ఎక్కువగా పెరుగుతుండడంతో ఆందోళన కనిపిస్తుంది. మరి భారత విదేశాంగ శాఖ తాజా గణాంకాల ప్రకారం చూస్తే 5 ఏళ్లలో అమెరికాలో దాదాపు 160 మంది ప్రాణాలు కోల్పోయారు భారతీయులు. మరి వీరిలో ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు. 2020 నుంచి 2024 వరకు 5 సంవత్సరాల్లో 108 మంది భారత విద్యార్థులు మరణించినట్లుగా. అయితే గత ఏడాది నుంచి చూస్తే ఇప్పటి వరకు 10 మంది వరకు కూడా మరణించారు. అధికార లెక్కల కంటే భారతీయుల మరణాల సంఖ్య ఇంకా ఎక్కువగా ఉండొచ్చు అనేటటువంటి అభిప్రాయం కూడా ఉంది. మరి ప్రమాదాలు, దొంగతనాలు, తుపాకీ కాల్పుల కారణంగా ఎక్కువ మంది చనిపోతున్నారని కూడా వెల్లడిస్తున్నారు. అయితే అమెరికాలో మన వాళ్ళు చనిపోతున్నటువంటి విషాదకర ఘటనలు ఈ మధ్య కాలంలో తరచుగా చూస్తున్నాంగా. మరి యాక్సిడెంట్లు, చోరీలు, తుపాకీ కాల్పుల్లో మన వాళ్ళు ఎక్కువగా ప్రాణాలు పోగొట్టుకున్నారు. విహారయాత్రలకు వెళ్ళి నీళ్లల్లో మునిగిపోయి అట్లా చనిపోవటం. దాదాపు 40 కుటుంబాలకు సహాయం అందించాము. పార్థివ దేహాలను ఇండియా పంపించడానికి ఇక్కడ అంత్యక్రియల ఏర్పాట్ల కోసం మా వంతు సాయం చేశామని వాషింగ్టన్కు చెందిన తెలంగాణ అసోసియేషన్ వ్యవస్థాపకుడు వంశీరెడ్డి కంచికుంట్ల టైమ్స్ ఆఫ్ ఇండియాకు ఆయన తెలియజేశారు. మరి ఇంకా నేరాలు ఎక్కువగా జరిగే గ్రామీణ ప్రాంతాల్లో అనధికారికంగా పనిచేస్తుండటం కూడా మన యువత పైన దాడులకు మరో కారణమని గ్లోబల్ తెలంగాణ ఆయన ఇవి చెప్పారు. అయితే దాడులకు గురవకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలి అని ఇమ్మిగ్రేషన్ లాయర్ జనేత్ ఆర్ కంచర్ల అన్నారు. మరి హై రిస్క్ ఏరియాలో అవాయిడ్ చేయాలని, లేటు నైట్ బయట నుంచి తిరిగి రాకూడదన్నారు. చెడు సహవాసాలు దూరంగా ఉండాలని, మద్యం మత్తులో డ్రైవింగ్ చేయకూడదని, ఇట్లాగా మోతాదుకు మించి మత్తు పదార్థాలు సేవించకూడదు అనేటట్లుగా విద్యార్థుల సంఖ్య కూడా పెరుగుతుందని మత్తు పదార్థాలకు అలవాటైనటువంటి వాళ్ళు ఆయన తెలియజేశారు. మరి ఈ విధంగా జాగ్రత్తగా ఉండాలి. దాదాపు 30 వరకు తానా దృష్టికి వచ్చినట్లు వెల్లడించారు గత సంవత్సరం తానాకి. అయితే కాలిఫోర్నియాకు, టెక్సాస్, కనెక్టికట్ రాష్ట్రాల్లో ఇలాంటి కేసులు ఎక్కువగా వెలుగులోకి వచ్చినట్లు కూడా చెప్తున్నారు. అయితే ఇక్కడికి వచ్చిన కొద్ది రోజులకే కొంతమంది చెడు అలవాట్లకు ఆకర్షితులవుతున్నారని, ఇంకా కాలిఫోర్నియా, టెక్సాస్, న్యూజెర్సీలలో ఎక్కువగా భారతీయుల మరణాలు నమోదవుతున్నాయి. ఈ మూడు రాష్ట్రాల్లోనే దాదాపు 60% మంది భారతీయులు నివసిస్తున్నారు. మరి ఇక్కడ మరణాలు ఎక్కువ జరుగుతున్నాయి. చూద్దాం ఏమి.